Hello friends, welcome to my channel. ఇది Part four video. ఈ పార్ట్ వైజ్ వీడియో అన్నింటిలో రెండు పదాలు తీసుకొని ఒక చిన్న వాక్యం రాయడము, దాన్ని Telugu మరియు ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేయడము, మరియు అదే వాక్యంతో ఒక పెద్ద వాక్యం ఎలా రాయాలి, రాసిన తర్వాత దానిని Teluguలో ఇంగ్లీష్లో ఏ వర్బ్ వస్తుందని చెప్పేసి అండ్ దానికి సంబంధించిన ఒక క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తున్నాను. సో ఈ వీడియోలో కూడా అదే చెప్తాను. కాబట్టి మీకు వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరియు ఇలాంటి వీడియోల కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start the video. నేను కనుగొన్నాను. కనుగొన్నాను. ఫైండ్ అంటే కనుగొనుట. ఫైండ్ కనుగొన్నాను అంటే ఆల్రెడీ కనుగొన్నాను కాబట్టి ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. I found. Found అనేది పాస్ట్ టెన్స్ వి టూ. నా పోయిన పర్సు దొరికింది. I found my lost wallet. I found my lost wallet. నా పోయిన పర్సు దొరికింది, కనుగొన్నాను. నా పోయిన పర్సుని కనుగొన్నాను. దీనికి సంబంధించిన వర్బ్ ఫామ్ అనేది క్లియర్గా V one, V two, V three, V four, V five ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇప్పుడు చూద్దాము. ఫైండ్ అనేది బేస్ ఫాము వి వన్ అంటారు. అండ్ ఫైండ్ అంటే కనుగొనుట. దీనికి ఎగ్జాంపుల్, నేను నా కీ కనుగొన్నాను. నేను పోయిన నా కీని కనుగొన్నాను. కీస్, కీలను కనుగొన్నాను. I find my keys. I find దీని స్ట్రక్చర్ ఏ విధంగా ఉంది? Subject plus base form, subject plus V one ఈ విధంగా ఉంటుంది. సబ్జెక్ట్ ప్లస్ అంటే I, V one, find plus object, subject plus V one plus object. V two అనేది past tense. Past tense found. ఫైండ్కి వి టూ అనేది ఫౌండ్, కనుగొన్నాడు. I found the book. I found the book. నేను పుస్తకాన్ని కనుగొన్నాను. I found V two, subject plus past form V two. V three అనేది పాస్ట్ పార్టిసిపుల్ ఫామ్లో ఉంటుంది. ఇది కూడా సేమ్ ఫౌండ్ అనే ఉంటుంది, కాకపోతే ఎగ్జాంపుల్ సెంటెన్స్ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఫౌండ్ కనుగొన్న. I have found a solution. I have found a solution. I have అంటే ఇది subject plus had, have, has plus V three. V three అంటే పాస్ట్ పార్టిసిపుల్. ఈ స్ట్రక్చర్లో ఉంటే అది వి త్రీ యూజ్ చేయాలి. I have వచ్చింది కదా, I have found a solution, నేను ఒక పరిష్కారం కనుగొన్నాను కాబట్టి వి త్రీ I have వచ్చింది కాబట్టి. అండ్ వి ఫోర్ అనేది ప్రెజెంట్ పార్టిసిపుల్. ప్రెజెంట్ పార్టిసిపుల్ అంటే ఫైండింగ్ వి ఫోర్. అంటే వి ఫోర్ అంటే V one plus ing form, subject plus is am are ఈ విధంగా ఉంటే V one plus ing form. ఇది కామన్గా అందరూ గుర్తుంచుకోవాలి. కనుగొంటూ, నేను సమాధానాన్ని కనుగొంటున్నాను. నేను సమాధానాన్ని కనుగొంటున్నాను. I am finding the answer. I am finding the answer. Finding V four అంటే V one plus ing form కరెక్టే ఉంది.
వి ఫైవ్ అనేది ఎస్ లేదా ఈఎస్ యాడ్ చేయాలి. అంటే వి వన్ ప్లస్ ఈ లే ఎస్ లేదా E S, V one plus S లేదా ఈఎస్ అంటే ఫైండ్స్, ఎఫ్ఐఎన్డిఎస్ ఫైండ్స్, కనుగొంటున్నాడు. అతను పుస్తకాన్ని ఆసక్తిగా కనుగొంటున్నాడు. అతను పుస్తకాన్ని ఆసక్తిగా కనుగొంటున్నాడు అంటే he finds the book interesting. He finds the book interesting. Finds, F I N D S, finds. Verb forms అనేది ఈ విధంగా ఉంటాయి ఒక్కొక్క దానికి. వర్బ్ ఫామ్స్ పైన కంపల్సరీ ఒక సెపరేట్ వీడియో చేస్తాను. వర్బ్ ఫామ్స్ మీకు వస్తే ఇక్కడ V one, V two, V three, V four, V five ఏది యూజ్ చేయాలని చెప్పేసి మీకు క్లియర్గా తెలుస్తుంది. దాన్ని బట్టి మనం తెలుగులో సెంటెన్స్ రాయొచ్చు, లేదా తెలుగులో సెంటెన్స్ ఉపయోగించుకొని ఇంగ్లీష్లో కూడా ఈజీగా రాసుకోవచ్చు. Telugu to English అయితేనే ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఇక మీరు చూడండి, నేను కనుగొన్నాను, కనుగొన్నాను అంటే ఆల్రెడీ పాస్ట్ టెన్స్ అని మనకు అర్థమవుతుంది. కనుగొన్నాను కాబట్టి ఇంగ్లీష్లో ఫైండా, ఫౌండా, ఫైండింగ్ అనేది ఏది రాయాలో క్లియర్గా తెలుస్తుంది. అతను ప్రారంభించాడు, ప్రారంభించాడు అంటే ఆల్రెడీ జరిగింది కాబట్టి పాస్ట్ టెన్స్లో ఉంటుంది. He started, అతను ప్రారంభించాడు. He started. అతను కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాడు. అతను కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాడు. వ్యాపారం అంటే బిజినెస్, కొత్త వ్యాపారం new business. He started a new business. He started a new business. అతను కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాడు. మేము ప్రార్థనలు చేశాము. We prayed. మేము ప్రార్థనలు చేశాము. We prayed. మేము అందరి భద్రత కోసం ప్రార్థనలు చేశాము. మేము అందరి భద్రత కోసం, ఎవ్రీ వన్స్ సేఫ్టీ, ప్రార్థనలు చేశాము. We prayed for everyone's safety. మేము అందరి భద్రత కోసం ప్రార్థనలు చేశాము. ఆమె సహాయం చేసింది. She helped. ఆమె సహాయం చేసింది. She helped. సహాయం help, V one, helped past tense. ఆమె నాకు ఆమె నాకు నా గృహపాఠంలో సహాయం చేసింది. ఆమె నాకు నా హోంవర్క్లో సహాయం చేసింది. She helped me with my homework. ఆమె నాకు నా హోంవర్క్ చేయడంలో సహాయం చేసింది. She helped me with my homework. అతను ఉన్నాడు. He stayed. Stay అనేది వి వన్, స్టేడ్ అనేది పాస్ట్ టెన్స్. అతను ఉన్నాడు. He stayed. అతను నిన్న రాత్రి హోటల్లో ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు? హోటల్లో ఉన్నాడు. ఎప్పుడు? నిన్న రాత్రి, last night. He stayed at the hotel last night. He stayed at the hotel last night. అతను నిన్న రాత్రి హోటల్లో ఉన్నాడు. నేను పని చేశాను. I worked. నేను పని చేశాను. I worked. పని అంటే వర్క్, వర్క్ అనేది వి వన్. నేను నిన్న రాత్రి ఆలస్యంగా పనిచేశాను. I worked late last night. I worked late last night. మేము పరిగెత్తాము. We ran. పరిగెత్తాము, ర్యాన్. మేము కలిసి ఒక మారథాన్ పరిగెత్తాము. మేము కలిసి ఒక మారథాన్ పరిగెత్తాము.
We ran a marathon together. కలిసి అంటే టుగెదర్. మారథాన్ అంటే long run. We ran a marathon together. మేము కలిసి ఒక మారథాన్ పరిగెత్తాము. వారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారు they left. Left అంటే వెళ్ళిపోయారు. లీవ్ అనేది వి వన్. మేము రాకముందే వారు వెళ్ళిపోయారు. మేము రాకముందే వారు వెళ్ళిపోయారు. They left before we arrived. They left before we arrived. నేను నడిచాను. నడిచాను ఆల్రెడీ నడిచాను కాబట్టి వాక్డ్. I walked. నేను నడిచాను. నేను ప్రతిరోజు పాఠశాలకు నడిచేవాడిని. ప్రతిరోజు ఎవ్రీడే స్కూల్కి పాఠశాల నడిచేవాడిని. I walk to school every day. I walk to school every day. ఆమె చూసింది. చూడడం అంటే లుక్. చూసింది లుక్డ్. She looked. ఆమె చూసింది. ఆమె కిటికీ నుండి బయటికి చూసింది. ఎక్కడి నుండి బయటికి చూసింది? కిటికీ నుండి. అవుట్. She looked బయటికి, కిటికీ నుండి బయటికి చూసింది. అతను రంగు వేశాడు. రంగు వేశాడు పాస్ట్ టెన్స్ పెయింటెడ్. పెయింట్ అనేది వి వన్. అతను ఒక అందమైన చిత్రానికి రంగు వేశాడు. అతను ఒక అందమైన చిత్రానికి రంగు వేశాడు. He painted a beautiful picture. He painted a beautiful picture. అది మెరిసింది. It shined. అది మెరిసింది. It shined. Shine అంటే మెరవడము, షైనింగ్ మెరుస్తుంది, షైన్డ్ మెరిసింది. అది సూర్యకాంతిలో ప్రకాశించింది. It shined brightly in the sunlight. అది సూర్యకాంతిలో ప్రకాశించింది. సన్లైట్ సూర్యకాంతి, ప్రకాశించింది, షైన్డ్ బ్రైట్లీ. మేము శుభ్రం చేశాము. శుభ్రం చేశాము క్లీన్డ్. We cleaned. మేము శుభ్రం చేశాము. క్లీన్ అనేది వి వన్, క్లీన్డ్ అనేది పాస్ట్ టెన్స్. మేము మొత్తం ఇల్లు శుభ్రం చేశాము. ఇల్లు మొత్తం ఎంటైర్ హౌస్. మేము మొత్తం ఇల్లు శుభ్రం చేశాము. We clean the entire house. ఆమె అడిగింది. She asked. ఆమె అడిగింది. She asked. Ask అనేది వి వన్ అంటే పాస్ట్ టెన్స్, ఆస్క్డ్. ఆమె దారి కోసం అడిగింది. దేనికోసం? దారి కోసం. For directions. She asked for directions. She asked for directions. ఆమె దారి కోసం అడిగింది. అతను సమాధానం ఇచ్చాడు. He answered. అతను సమాధానం ఇచ్చాడు. He answered. అతను అన్ని ప్రశ్నలకు సమాధానం ఇచ్చాడు. అన్ని ప్రశ్నలకు సమాధానం all the questions. Answered all the questions. ఎవరు? He. He answered all the questions. అతను అన్ని ప్రశ్నలకు సమాధానం ఇచ్చాడు.
వారు సహాయం చేశారు. చేశారంటే పాస్ట్ టెన్స్, ఆల్రెడీ జరిగిపోయింది. They helped. వారు అంటే they, they helped. వాళ్ళు మాకు ఫర్నిచర్ తరలించడంలో సహాయం చేశారు. వాళ్ళు మాకు ఫర్నిచర్ తరలించడంలో సహాయం చేశారు. They helped us move the furniture. Furniture. They helped us move the furniture. నేను నడిపాను. నడిపాను అంటే డ్రోవ్. I drove. నేను నడిపాను. డ్రైవ్ అంటే నడపడం, నడిపాను అంటే అయిపోయింది ఆల్రెడీ, కాబట్టి పాస్ట్ టెన్స్ I drove. ఈరోజు నేను కారు నడిపాను. ఈరోజు నేను కారు నడిపాను. I drove the car today. I drove the car today. నేను ఈరోజు కారు నడిపాను. ఆమె పని చేసింది. She worked. ఆమె పని చేసింది. She worked. ఆమె గతంలో టీచర్గా పనిచేసింది. ఆమె గతంలో టీచర్గా పనిచేసింది. She worked as a teacher before. She worked as a teacher before. ఆమె గతంలో టీచర్గా పనిచేసింది. ఇక్కడ teacher, as a teacher, as a doctor, as a professor ఈ విధంగా చెప్పాలి. మేము పాడాము. We sang. పాడుట, సింగ్. పాడాము, శాంగ్. We sang, మేము పాడాము. మేము పార్టీలో కలిసి పాడాము. We sang together at the party. Together కలిసి. We sang together at the party. మేము పార్టీలో కలిసి పాడాము. అతను వెళ్ళాడు. He went. Go, went, gone, going, goes అంటే గో అనేది వి వన్. ఇక్కడ డిఫరెంట్గా ఉంటుంది. కొన్ని వర్బ్ ఫామ్స్ ఏమో వి వన్ రిలేటెడ్గా ఉంటుంది. ఇప్పుడు రీడ్, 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 రీడింగ్ అనేది సేమ్ ఉంది కాబట్టి ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. ప్రేడ్, ప్రీవియస్గా ఈ వీడియోలో ఉన్న వర్బ్స్ అన్నింటిని చూసుకున్నట్లయితే లుక్డ్ అంటే లుక్, వాక్డ్ అంటే వాక్. సో ఈ విధంగా ఉంటాయి. కొన్ని వర్బ్ ఫామ్స్కి వి వన్కి సంబంధించి ఈడీ యాడ్ చేస్తాము. కొన్ని వర్బ్ ఫామ్స్ ఏమో వి వన్ వి టూ సంబంధం లేకుండా ఉంటాయి కాబట్టి అర్థం కావు. ఇక్కడ go, went, gone, going. Go, went, gone, going ఇది డిఫరెంట్గా ఉంది. ఇలాంటి గుర్తుండాలి కంపల్సరీగా. ఇక్కడ ఆస్క్డ్ అంటే A S K E D, asked, V one ask అవుతుంది. Answered, V one answer. Helped అంటే వి వన్ హెల్ప్. ఈ విధంగా మనం ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరియు మరిన్ని వీడియోల కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.